ఆడవాళ్ళకి హ్యాండ్ బ్యాగ్ అనేది ఎంత ముఖ్యమైనదో మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు లేటెస్ట్గా హ్యాండ్ బ్యాగ్స్లో రకరకాల మోడల్స్ వచ్చాయి. హ్యాండ్ బ్యాగ్స్ అని, స్లింగ్ బ్యాగ్స్ అని, హ్యాండ్ వాలెట్స్ అని, అలా లేకపోతే క్లచెస్ అని, స్లింగ్ బ్యాగ్స్ అని, ఇట్లా రకరకాలుగా ఉన్నాయండి. అయితే ఇప్పుడు ఆన్లైన్లో ముఖ్యంగా ఎన్నో రకాల ఆన్లైన్లో హ్యాండ్ బ్యాగ్స్ అని, లేకపోతే లేడీస్ వాడే ఎన్నో రకాల బ్యాగ్స్కి సూపర్ డిస్కౌంట్స్ పెట్టారు. బయట దొరికే దానికన్నా ఇక్కడ దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువగా డిస్కౌంట్స్ ఇస్తున్నారు. మరి అలాంటి మోడల్స్లో కొన్ని మోడల్స్ ఇప్పుడు మనం చూసేద్దామా రండి. ఇప్పుడు మనం చూస్తున్నది లెదర్ బ్యాగ్. అయితే ఇది బ్రౌన్ అండ్ బ్లాక్ షేడ్లో వచ్చిందండి. ఇది కేవలం ఒక బ్యాగ్ కాదు, స్లింగ్ బ్యాగ్తో కూడా కలిసి వచ్చింది. ఇక మీరు చూస్తున్న పెద్ద బ్యాగ్లో మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు, ఆఫీస్కి వెళ్తున్నప్పుడు, స్కూల్కి పంప వెళ్తున్నప్పుడు, కాలేజ్ గర్ల్స్ కాలేజ్కి వెళ్తున్నప్పుడు ఇలా రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. దీనిలో ఆల్మోస్ట్ ఒక శారీ పట్ పట్టేస్తుంది. మీరు షాపింగ్కి వెళ్ళారనుకోండి, మొత్తం శారీ షాపింగ్ అంతా లోపల పెట్టుకోవచ్చు. మా ఎక్కడికైనా లంచ్కి వెళ్తుంటే లంచ్ బాక్స్ పెట్టుకోవచ్చు, ఒక వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు, మనీ పర్స్ పెట్టుకోవచ్చు. అయితే దీనికి విశేషం ఇలా ఉంటుంది. ఇది చాలా హ్యాండిల్స్ ఫ్రీగా ఉంటాయండి, అడ్జస్ట్ చేసుకునే హ్యాండిల్స్ కూడా ఉంటుంది. ఇది ప్యూర్ లెదర్లా వస్తుంది. అయితే ఇది scratch free, dust free, stain free, అంటే ఏదైనా మరకపడినప్పటికీ కూడా ఈజీగా తుడుచుకుంటే పోతుంది అనమాట. దీంతో పాటుగా స్లింగ్ బ్యాగ్ కూడా ఇచ్చారండి. స్లింగ్ బ్యాగ్ చాలా బాగుంది. అయితే దీనిలో ఇప్పుడు మనం సపోజ్ పక్కన సందు చివరికి వెళ్తున్నాం, లేకపోతే ఏదైనా చిన్న గ్రాసరీ కొనుక్కోవడానికి వెళ్తున్నాం అనుకున్నప్పుడు హ్యాపీగా మొబైల్, లేకపోతే మీకు కావాల్సిన డెబిట్ కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్, కావాల్సిన క్యాష్, చిల్లర, లే ఇంకేదైనా పిల్లలకి కావాల్సిన బిస్కెట్స్ లాంటివి కూడా పెట్టేసుకుని హ్యాపీగా వెళ్ళిపోవచ్చండి. అయితే ఇది అయితే ఇప్పుడు మీరు ఇందాక చూసిన ఈ బ్యాగ్ అంటే రెండు బ్యాగ్స్ కలిపి, ఒక పెద్ద బ్యాగ్ ఒక చిన్న బ్యాగ్ రెండు కలిపి మీకు దగ్గర దగ్గర ఇది ఫోర్ ఎయిటీ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మధ్యలో పడుతుందండి. అయితే ఈ బ్యాగ్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ లింక్ అంటే బ్రౌన్ అండ్ బ్లాక్ బ్యాగ్ అని ఉంటుంది. అది క్లిక్ చేస్తే మీరు హ్యాపీగా ఈ బ్యాగ్ని చక్కగా కొనుక్కోవచ్చు. ఒక బ్యాగ్ కాదండి, రెండు బ్యాగ్స్ కలిపి మీకు ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది. చూసారా? మన నెక్స్ట్ బ్యాగ్కి వెళ్ళిపోదామా రండి. ఇప్పుడు ఇది చూడండి, ఇది ఎంతో స్టైలిష్గా ఇప్పుడు వాడే ట్రెండ్కి అనుగుణంగా ఉందండి. ఇది యాక్చువల్లీ బ్రాండ్కి కూడా సంబంధించింది ఉంది. ఇది కూడా రెండు బ్యాగ్స్ వస్తాయి. ఇది ఎలాగనేది ఎలా యూస్ చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాము. మొదటిగా పెద్ద బ్యాగ్. పెద్ద బ్యాగ్లో ఇది బ్యాక్ సైడ్ వస్తుందండి. మొదట ఇందాక చూసిన మన డిజైన్ వస్తుంది. అయితే ఇది హ్యాండిల్ చేసుకోవచ్చు, లేకపోతే చేత్తో పట్టుకోవచ్చు. దీనిలో కూడా మనకి కావాల్సిన lunch box, water box, water bottle, లేకపోతే స్నాక్స్, ఇంకా వేరే ఏదైనా చక్కగా అన్నీ పెట్టేసుకుని ఒక ట్రావెలింగ్ బ్యాగ్ లాగా, అలాగే హ్యాండ్ బ్యాగ్ లాగా రెండిట్లాగా యూజ్ అవుతుంది. మరి దీనికి ఇలా ఇంత ఇచ్చాడండి, ఇట్లా ఇంత జిప్స్ ఇచ్చాడు. లోపల ఇన్నర్గా కూడా కొన్ని జిప్స్ ఉన్నాయి. ఇది చాలా చాలా బాగుంది. మెటీరియల్ కూడా అద్భుతంగా ఉంది. దీనికి సైడ్స్న మనకి రింగ్స్ ఇచ్చాడు, స్టీల్ రింగ్స్ ఇచ్చాడు. దీనివల్ల లుక్ అనేది చాలా పాష్గా వచ్చింది. ఇక నెక్స్ట్ వచ్చేసి దీంతో పాటుగా చిన్న బ్యాగ్ ఇచ్చాడు, స్లింగ్ బ్యాగ్. దీనికి కూడా చక్కగా స్టీల్ హ్యాంగింగ్స్ ఇచ్చాడు. దీనిలో మనం చిన్న చిన్న బిస్కెట్ ప్యాకెట్స్, అలాగే debit cards, credit cards, chocolates, money purses, చిన్న చిన్న మనీ చిల్లర పెట్టుకోవచ్చు, అంటే కాయిన్స్ పెట్టుకోవచ్చు, లిప్స్టిక్స్, లిప్ బామ్, ఏదైనా కాజల్, స్టిక్కర్ ప్యాకెట్స్, ఇట్లా ఏదైనా పెట్టుకుని వెళ్ళిపోవచ్చు ఇన్స్టెంట్గా. ఇది ఈ రెండు బ్యాగ్స్ వచ్చేసి కేవలం అంటే కేవలం ఫోర్ సిక్స్టీ రూపీస్ నుంచి ఫోర్ సెవెంటీ మధ్యలో ఉంటుందండి. ఇది కావాలి అంటే black and white hand bag అని కింద లింక్ ఉంటుంది డిస్క్రిప్షన్ బాక్స్లో. ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ని క్లిక్ చేయడం ద్వారా మీరు హ్యాపీగా వీటిని కొనుక్కోవచ్చు. ఓకేనా అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇందాక మనం sling bags and main bags చూసాం. ఇప్పుడు ఇది sling bags and hand wallets అనమాట. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ బ్యాగ్లా యూజ్ అవుతుంది. పెద్ద పెద్దది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి హ్యాండ్ బ్యాగ్లా యూజ్ అవుతుంది, అలాగే స్లింగ్ బ్యాగ్లా కూడా యూజ్ అవుతుంది. Two in one. లోపల కూడా చాలా ఎక్కువ అరలు వచ్చాయండి, అంటే ఎక్కువ పార్టీషన్స్ వచ్చాయి మనకి. చూసారా, వన్ టూ త్రీ, లోపల చిన్న జిప్ కూడా ఉంది. దీనిలో ఆల్మోస్ట్ ఎంత స్టోరేజ్ అయినా మనం స్టోర్ చేసుకోవచ్చు. కలర్ కూడా చాలా బాగుంది. అయితే దీనిలో ఇప్పుడు మీరు చూస్తున్నది పీచ్ కలర్ కదా, దీనిలో దాదాపుగా ఫోర్ వెరైటీస్ ఉన్నాయండి. Blue colour, white colour, pink colour, peach colour, ఇలా చాలా రకాలుగా ఉన్నాయి. దీంతో పాటుగా హ్యాండ్ వాలెట్ వచ్చిందండి. హ్యాండ్ వాలెట్లో మీరు కావాల్సిన డెబిట్ కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్, డబ్బులు పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ కనుక మీకు ఆ పెద్ద బ్యాగ్ యూసేజ్ లేకపోతే ఇది చిన్న బ్యాగ్ అయినా ఎక్కడికైనా పక్కన గ్రాసరీస్ కానీ, లేకపోతే ఏదైనా చిన్న చిన్న ప పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు హ్యాపీగా. అయితే ఈ రెండు బ్యాగ్స్ అంటే ఈ hand wallet and big wallet రెండు కలిపి వచ్చేసి మీకు ఫోర్ సెవెంటీ ఫోర్ రూపీస్ పడుతుందండి. అయితే ఇది చిన్న బ్యాగ్ లోపల ఇంత ఇన్ని పార్టీషన్స్ ఉన్నాయండి. అంటే వన్ టూ, లోపల మధ్యలో త్రీ, అంటే త్రీ పార్టీషన్స్ ఉన్నాయి. అసలు నన్ను అడిగితే పెద్ద బ్యాగ్ కన్నా చిన్న బ్యాగ్ ఇంకా చాలా బాగుంది. ఇది only only four sixty rupees to four seventy మధ్యలో ఉంటుంది. ఇది కావాలి అంటే కింద మీకు పీచ్ కలర్ హ్యాండ్ బ్యాగ్ అని ఒక లింక్ ఉంటుందండి, అక్కడ క్లిక్ చేయండి. అప్పుడు హ్యాపీగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. అయితే ఇదంతా బయట ఇది వచ్చేసి ఫ్లోరా కంపెనీ అండి, మంచి కంపెనీ. ఇది బయట వచ్చేసి ద గ్యారంటీగా thousand rupees, eight hundred rupees ఉంటుంది, కానీ మీకు ఫోర్ సెవెంటీకే వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తుంది బ్లూ అండ్ క్రీమ్ కాంబినేషన్లో వస్తుంది ఇది. ఇది కూడా చాలా బాగుందండి. సింగిల్ బ్యాగ్ సింపుల్గా ఉంటుంది. వెనకాల జిప్ ఉంది, అలాగే లోపల కూడా మనకి టూ పార్టీషన్స్ ఉన్నాయి. చాలా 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 బాగుంది. ఇది వచ్చేసి మనకి జస్ట్ టూ సెవెంటీ రూపీస్ పడుతుందండి. ఈ బ్యాగ్ కావాలి అనుకుంటే మీ కింద బ్లూ కలర్ హ్యాండ్ బ్యాగ్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయడం ద్వారా మీకు తెలుస్తుంది. ఇది కేవలం అంటే కేవలం టూ సెవెంటీ రూపీస్.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాండ్ వాలెట్ అండి. హ్యాండ్ వాలెట్ అంటే ఇందాక మనం చూసినట్టుగా డబల్ డబల్ వచ్చాయి కదా, దానిలో ఒకటి. దీనిలో మనం ఏం కావాలంటే moneys, money, card, visiting cards, లేకపోతే కాయిన్స్ ఏదైనా పెట్టుకోవచ్చు. స్టి stickers, lip balms, lipsticks, hair comb, mirror, ఇలాగ అన్ని లేడీకి కావాల్సిన అన్ని వస్తువులు పెట్టుకోవచ్చు. కార్ కీస్, స్కూటీ కీస్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం వన్ ఎయిటీ నైన్ రూపీసే పడుతుందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కావాలంటే కింద వైలెట్ కలర్ హ్యాండ్ బ్యాగ్ అని కింద లింక్ ఉంటుంది, డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. షో మోర్ అని అక్కడ క్లిక్ చేసినప్పటికీ కూడా మీకు వస్తుంది. దీనిలో చూసారా ఎన్ని పార్టీషన్స్ ఉన్నాయి. మీకు హ్యాపీగా మొబైల్ ఫో ఫోన్ పట్టేస్తుంది, క్రెడిట్ కార్డ్స్ పడతాయి, డెబిట్ కార్డ్స్ పడతాయి, చిల్లర డబ్బులు, బిందీస్, కీస్ అన్నీ పట్టేస్తాయి. హ్యాపీగా వెళ్ళిపోవచ్చు మీరు. ఇది ఒక్క హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. మరి చూసారు కదా, మీకు దీనిలో ఏ బ్యాగ్ నచ్చినా కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టామని దాన్ని చూసి మీరు క్లిక్ చేసి కొనుక్కోండి. ఇంతేకాకుండా చాలా రకాల వెరైటీస్ మీకు ఆన్లైన్లో దొరుకుతున్నాయి, అవన్నీ కూడా మీరు షాపింగ్ చేయొచ్చు. మా ఈ వీడియో వినేందుకు ధన్యవాదాలు. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసుకోండి. ధన్యవాదాలు.